కిక్కు ఇచ్చాయన్న సంగతి అందరికీ తెలిసిందే. రికార్డుల మీద రికార్డులు, సస్పెన్స్, అదేవిధంగా థ్రిల్లింగ్ విక్టరీలతో ఫ్యాన్స్ను అలరించాయి. ఊహించని విధంగా చిన్న టీంలు దుమ్ములేపాయి. అదరగొడతాయనుకున్న టీంలు ఆఖరిలో నిలిచాయి. ఇక ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక పరుగులు చేసిన టీం ఒకటైతే రికార్డ్ చేంజింగ్తో మరో టీం నిలిచింది. రేసులో లేవనుకున్నటువంటి టీంలు అనుకోకుండా విక్టరీలతో మళ్లీ ముందుకొస్తున్నాయి. ఒకటి రెండు తప్ప మిగతా టీమ్స్ రేస్లోనే ఉండడం ఈసారి ఐపీఎల్ మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. ఇంతకీ ఏ టీం ప్లే ఆఫ్స్ చేరుతోంది, టాప్ ఫోర్ ప్లేసుల కోసం ఏ ఏ జట్లు పోటీ పడుతున్నాయి, వాటి అవకాశాలు ఎంతో ఒకసారి చూద్దాం. ఐపీఎల్ చరిత్రలోనే ఈసారి ప్లేయర్లు రాణించడం, మ్యాచ్ల స్థితిగతులు మారిపోవడం ఇదే తొలిసారేమో. ఐపీఎల్ పదిహేడవ సీజన్లో కేవలం ఓ రెండు మినహా అన్ని జట్లు పన్నెండు మ్యాచ్లు ఆడేశాయి. అయినా ఇప్పటి వరకు ప్లే ఆఫ్స్కు ఒక్క జట్టు క్వాలిఫై కాలేదు. ఐపీఎల్ చరిత్రలో ఇలా జరగడం ఇదే తొలిసారంటున్నారు స్పోర్ట్స్ అనలిస్టులు. చెన్నైను ఓడించి గుజరాత్ నాకౌట్ రేస్ను మరింత ఆసక్తికరంగా మార్చింది. పాయింట్ల పట్టికలో కోల్కతా పదహారు, రాజస్థాన్ పదహారు తొలి రెండు స్థానాల్లో ఉన్నాయి. ఇక నెట్ రన్ రేట్ ఒకటి పాయింట్ నాలుగు ఐదు మూడు కేకేఆర్కి ఎక్కువగా ఉంది. ఇక ఆ టీమ్స్ చెరో పదకొండు మ్యాచ్లు ఆడాయి. శనివారం జరిగే మ్యాచ్లో ముంబైపై కోల్కతా విజయం సాధిస్తే ప్లే ఆఫ్స్కు అర్హత సాధించిన తొలి జట్టుగా కేకేఆర్ నిలుస్తుంది.